Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా నేషనల్ అవార్డుని అందుకున్న హీరోయిన్ కీర్తి సురేష్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. 2016వ సంవత్సరంలో హీరో రామ్ పోతినేనితో కలిసి నేను శైలజ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. మొదటి సినిమాలో తన క్యూట్నెస్తోనూ అందంతో ఆకట్టుకుంటూ వచ్చిన కీర్తి సురేష్ ఆ తర్వాత తెలుగులో ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్గా రాణించింది. ముఖ్యంగా మహానటి సావిత్రి గారి బయోగ్రఫీ అయిన మహానటి సినిమాలోని తన నటనతో అందరి చేత సావిత్రి గారిని అందరి చేత సావిత్రి గారిని సావిత్రి గారే అందరితో సావిత్రి గారే నటించారా అన్నట్టుగా అనిపించింది అంటూ మహానటి సినిమాతో మంచి గుర్తింపుని, పైగా బెస్ట్ యాక్ట్రెస్గా నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. అలా కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్లోను మలయాళంలోనూ స్టార్ హీరోయిన్గా రాణిస్తూ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టింది. అలాంటి కీర్తి సురేష్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రీసెంట్గా తాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాను, తన రిలేషన్షిప్లో ఉన్నాను, డిసెంబర్ 12వ తారీఖున తన పెళ్లి అంటూ అనౌన్స్ చేసిన కీర్తి సురేష్ ఈరోజు అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు మరియు Tollywood ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖుల సమక్షంలో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది. ఇక ఆమె తెలుగు సాంప్రదాయ కేరళ సాంప్రదాయ పద్ధతి ప్రకారం ఉదయం పూట పెళ్లి, ఆ తర్వాత గోవాలోనే క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకోబోతోంది. ఇక రీసెంట్గా సోషల్ మీడియా ద్వారా కీర్తి సురేష్ వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఇదిలా ఉంటే మరి కీర్తి సురేష్ ప్రేమించి 15 ఏళ్ల పాటు ప్రేమలో ఉండి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్న కీర్తి సురేష్ భర్త ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్ల పెడతాము. మరి మొత్తానికి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న కీర్తి సురేష్ భర్త ఎవరో అతడి వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే అతడి పేరు ఆంటోనీ తట్టిన్. ఇతడు కూడా కేరళకి చెందినవాడే. గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఆ తర్వాత మాస్టర్స్ కోసం అమెరికా వెళ్ళడం జరిగింది. ఇక అమెరికాలో మాస్టర్స్ని కంప్లీట్ చేసి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసిన అతడు సొంతంగా వ్యాపారాలను స్టార్ట్ చేసి బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా రాణించాడు. మొట్టమొదటిసారిగా కేరళలోని కొచ్చిన్లో లగ్జరీ రిసార్ట్స్ని స్టార్ట్ చేసి కేరళ టూరిజంలో the best luxury రిసార్ట్స్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా కేవలం హాస్పిటాలిటీలో మాత్రమే కాకుండా సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా స్టార్ట్ చేసి చెన్నైలో ఆస్పెరోస్ అనే కస్టమైజబుల్ విండోస్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని స్టార్ట్ చేశాడు. అంతేకాదు, ఇతడికి సొంతంగా దుబాయ్లో కూడా ఎన్నో వ్యాపారాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హాస్పిటాలిటీ మరియు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో రాణిస్తూ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా ఇతడు కూడా కొన్ని వందల కోట్ల పైమాటే ఇతడి ఆస్తి.
15 ఏళ్ల పాటు ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవడం జరిగింది ఆంటోనీ తట్టిల్. తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్ని ఎప్పుడూ లైమ్ లైట్లోకి తీసుకురావడానికి ఇతడు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. వీటన్నిటికీ చాలా దూరంగా ఎంతో లో ప్రొఫైల్ని మెయింటైన్ చేస్తూ వచ్చిన వీళ్ళు కీర్తి సురేష్ ఈ మధ్య కాలంలోనే తాను రిలేషన్షిప్లో ఉన్నానని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాను అని అందరికీ తెలియజేయడమే నెట్టింట్లో తెగ వైరల్ అయిన లేటెస్ట్ న్యూస్ అని చెప్పాలి. ఇక ఈరోజు కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో గోవాలో కేరళ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్న కీర్తి సురేష్ ఇక సాయంత్రం మళ్ళీ క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో రెండవసారి పెళ్లి చేసుకోబోతోంది తన భర్త ఆంటోనీ తట్టిల్ని. అదండి మరి లేటెస్ట్గా కీర్తి సురేష్ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్తకు సంబంధించిన కొన్ని విషయాలు. మరి కీర్తి సురేష్ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ని కూడా మీరు చూసేసి ఈ జంటకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.